హాయ్ అందరికీ, ఈరోజు స్పెషల్ ఆలు బజ్జీ.
హాయ్ అందరికీ. ఈరోజు స్పెషల్ ఆలు బజ్జీ.
ఓకేనా? సరే, ఇదిగా ఇద్దరం చేస్తున్నాం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు శనగపిండి పోసుకుంటున్నాం. శనగపిండి వేసుకున్న తర్వాత కారం వేస్తున్నాం.
కారం,
కారం కారం వేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు సాల్టు, తగినంత సాల్టు, తగినంత కారం. ఇప్పుడు ఓమా ఓమ వేయాలన్నా.
ఓమా,
ఆలుగడ్డ బజ్జీకి ఓమ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వంట సోడా, కొద్దిగా వంట సోడా,
కొద్దిగా పసుపు,
పసుపు. ఇప్పుడు పసుపు, లైట్ పసుపు.
లైట్.
ఓకే. ఇప్పుడు వాటర్ వేసి జోరుగా కలుపుకోవాలి. ఆలుగడ్డ సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకు ఉంచుకున్నాం. ఆలుగడ్డ బజ్జీలు చేస్తున్నాం అత్తమ్మ. అత్తమ్మ ఆలుగడ్డ బజ్జీ వినబడుతుందా వాయిస్ చిన్నగా?
నువ్వు చిన్నగా చెప్తున్నావు మరి.
నువ్వే చిన్నగా మాట్లాడుతున్నావు.
అది తీసి ఆయిల్ వేడెక్కినాక
ఆయిల్ వేడెక్కిన ఆలుగడ్డ బజ్జీ అలా ఉంచి ఇగో ఆలుగడ్డ బజ్జీ చేస్తున్నా, నేర్చుకుంటున్నా. ఎప్పుడు నేర్చుకుంటా నేర్చుకుంటున్నా అంటది. అట్లనే అనుకుంటారు జనాలు. వంటలు వంటలు
ఎవరు నమ్మరు, ఎవరు నమ్ముతారు వంటలు రావంటే.
ఏమని అంతే. ఆలుగడ్డ బజ్జీలు చేస్తున్నాం ఈరోజు. పిల్లలు స్నాక్స్, సాయంత్రం స్నాక్స్, పిల్లలు సాయంత్రం రాగానే స్నాక్స్.
ఈవెనింగ్ స్నాక్స్
ఏమన్నా టమాటాతో వేద్దాం ఒకటి,
అది ఎట్లుంటుంది?
ట్రై చేద్దాం.
ఏ
ఏం కాదు వేద్దాం, వెరైటీ.
ఇట్నేనా? ఏమో
ఇట్లా ఇంకా రెండు చిన్న చిన్నవి
ఏమో నాకు పని రాదంటే పని ఒకటే చేపిస్తుంది. చేస్తుందా?
నేర్చుకోవాలి, చేసుకొని తినాలి. రాదంటే
రాదంటే రాదులే, పని చేసి పెడతారు.
అంతే అంటవా?
చేసి పెడితే తిని కూర్చోవచ్చు. వచ్చంటే చేయబెడతారు.
అవు
ఆలుగడ్డలు బజ్జీలు రెడీ. బాగా ఎట్లుంది ఆలుగడ్డ బజ్జీలు. టమాటాతోని బజ్జీ చేస్తున్నా. ఏనా
కట్ చేసి ఉందా?
పేలుతుందంటవా?
ఏది ఎట్లు? ఓ అమ్మో, ఇక్కడ చెయ్యి. నువ్వు కట్ చేసినావు అంటే నేను అందుకే అడుగుతున్నా, పేలదు ఎక్కడ మనిషివి.
పేలుతుందట. కొంతసేపు ఆగు. భయపడి ఉరికింది. టమాటా బజ్జీ చేస్తున్నా. పోయి పని చేసిన ఏం కాదు.
నిజంగా
ఏం పేలట్లేదు, పేలట్లే మంచిగా. అయ్యో పేలట్లేదు, బంద్ చేసిన. ఏం కాదురా, మంచిగా మంచిగా అవుతుంది. నువ్వు భయపడి నన్ను భయపడిస్తావు. అయ్యో టమాటా బజ్జీ చల్లగుండా పేలుతుంది అంటే ఇక పేలట్లేదు చూడు. బజ్జీ టమాటా బజ్జీ చేసిన ఏం పేలలేదు, ఏమో భయపడుతుంది.
వేడి వేడి ఆలు బజ్జీ రెడీ.
ఆలు బజ్జీ అత్తమ్మ చేసింది, నేను చూసిన. నేను కూడా చేసిన, ఇద్దరం చేసినాం.
ఓకే, ఇద్దరం చేసినాం.
ఆలుగడ్డ బజ్జీ ఇద్దరు చేసినాం.
ఇప్పుడు టేస్ట్ స్వప్న చేస్తుంది.
లేదు ఇద్దరం చూస్తాం, నువ్వు ఇద్దరం చూద్దాం.
స్వప్న
తీసుకో, నువ్వు ఒకటి తీసుకో, నేను ఒకటి తీసుకుంటా. బా హోటల్ ఉన్నట్టున్నాయి, భలే వచ్చినాయి కదా.
చేస్తుంది.
ఆయిల్ మాత్రం ముందే ఉంది. ఎట్లుంది?
మ్మ్. బాగా వచ్చినాయి, మస్తు వచ్చినాయి.
సూపరా? సూపర్ ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి బాగుంటాయి ఆలు బజ్జీ.
మ్మ్. వస్తుంది ఆలుగడ్డ బజ్జీ.
ఫస్ట్.